చేసిన పాపాలను ప్రక్షాళన చేసుకోకుండా సొంత పత్రికలో జగన్ అవాస్తవాలను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారని మంత్రి పార్థసారథి మండిపడ్డారు. కేవలం జగన్ మూర్ఖత్వం వల్లే రాష్ట్రం నష్టపోయిందని ధ్వజమెత్తారు. అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ను దుష్ట రాజకీయాలతో ధ్వంసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏడు నెలల కూటమి ప్రభుత్వ పాలనలో సాధించిన అభివృద్ధిపై చర్చించేందుకు వైసీపీ నేతలు సిద్ధమా అని ఛాలెంజ్ విసిరారు.
ఇప్పటికే ఆ పార్టీ ఖాళీ అయిపోతున్న పరిస్థితుల్లో, ఖాళీ అంటే చిన్న రెండో సెకండ్ గ్రేడ్ లీడర్స్ కాదు, నెంబర్ టూ స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా పార్టీని వదిలించుకుంటానికి ప్రయత్నం చేస్తున్నారంటే అర్థం చేసుకోవాల్సింది పోయి ఆ గందరగోళంలో ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. మీ ఏడు నెలల పరిపాలన, తెలుగుదేశం పార్టీ ఏడు నెలల పరిపాలన మీద ఏదైనా చర్చకు వచ్చేటట్లయితే ఎక్కడైనా సరే సిద్ధమని చెప్పేసి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మీరు చేసుకొచ్చిన అప్పుని ఏ విధంగా ఈ రాష్ట్రానికి సంపద కానీ ఆస్తులు కానీ సృష్టించడానికి ఖర్చు పెట్టారో కావాలంటే ఒక ఇండిపెండెంట్ ఏజెన్సీతో మనం ఎంక్వైరీ చేపిద్దామని చెప్పేసి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను మేధావులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఇటువంటి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోకుండా ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అగాధంలోకి నెట్టేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నేను సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తాం అని మేము ఊరినే బకాయి నీలాగా డాంబికాలు పడటానికి ప్రయత్నం చేయట్లా. ఈ ఏడు నెలల కాలంలో ఆరు పాయింట్ మూడు మూడు లక్షల కోట్ల పెట్టుబడుల్ని అగ్రిమెంట్ రూపంలో, నీలాగా ఏదో పేపర్ స్టేట్మెంట్ ద్వారా కాదు సుమా, అగ్రిమెంట్ రూపంలో వివిధ దిగ్గజాలు, ప్రపంచ దిగ్గజాలతో అగ్రిమెంట్ ఎంటర్ అయింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే, ఈ రాష్ట్రంలోని యువతి యువకులకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలి. ప్రపంచంలో ఉన్న దిగ్గజాలన్నీ కూడా ఈ రాష్ట్రానికి వచ్చి పరిశ్రమలు స్థాపించి ఈ రాష్ట్ర సంపదలు పెరిగేటట్టు చేయాలి. అదేవిధంగా బీసీ ఎస్సీలకి ఆర్థిక సహాయం చేసి వారి కాళ్ళ మీద వారు నిలబడే విధంగా ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ అని ఏదైతే అనౌన్స్ చేశామో తద్వారా ఈ రాష్ట్రంలోని బీసీలు ఎస్సీలు చదువుకున్న వారు అందరూ కూడా అభివృద్ధి చెందుతారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.